ఓం సాయిరామ్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సాయినాథుని కృపా కరుణ కటాక్షలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. బాబావారు ఈరోజు సాయి స్ఫూర్తిలో ఏ సందేశాన్ని మనకు ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా? బిడ్డా, నీకు ఒక విషయం చెబుతాను. నా మనసులో మాటను చెప్పడానికి నిన్ను ఎంచుకున్నాను నాయనా. అది ఎవరితోనూ చెప్పకుండా ఒంటరిగా ఒక్కడివే రహస్యముగా విను తండ్రి అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే బాబావారు నా మనసులో మాట చెబుతాను నాయనా అని ఎందుకు అంటున్నారో బాబావారు చెప్పే విషయం గురించి తెలుసుకునే ముందు బాబావారి మార్నింగ్ షిరిడీలో వీడియోస్ అంత మాత్రమే కాదండి, మధ్యాహ్న హారతిది మళ్ళీ కూడా మేమందరం మా సాయి బిడ్డలు మేము చాలామంది ప్రతిరోజు అని కాకపోయినా కూడా వీలైనప్పుడల్లా అందరం కలిసి బాబావారిని స్మరించుకుంటూ చాలా యాక్టివిటీస్ చేసుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్. అందులో భాగంగా రీసెంట్గా జరిగిన ఆ ఈవెంట్స్ అన్నీ కూడా మీ దాంట్లో షేర్ చేశాను వీడియోలో, మీకు అందరూ చూస్తారు అని చెప్పి. మేము బాబావారిని ఎలా ప్రార్థన చేసుకుంటాము, సాయినాథుడిని మేము ఎలా పిలుస్తాము, చివరగా హారతి ఎలా ఇస్తాము అనే అన్నీ దీంట్లో వచ్చినాయండి. దయచేసి అందరూ గమనించండి. అంతా కూడా బాబావారి చుట్టూనే తిరుగుతూ ఉంటాయండి. మేము చేసేది ఏ పని అయినా కూడా సాయినాథుని చుట్టూ తిరగడానికే. ఏదో హృదయం ఎక్కడున్నది అని పాటలో పిక్చర్స్లో వాటిలో వింటూ ఉంటాం. నా హృదయం అయితే సాయినాథుని చుట్టూనే తిరుగుతుంది అని పాడుకుంటూ ఉంటాం మేము. అంటే బాబావారిని తలవకుండా పిలవకుండా మా ఉండలేమండి అసలు. అయితే అవన్నీ మీకు ఎలా, అసలు ఏంటి, అసలు ఏం చేస్తాము మేము, ఏ యాక్టివిటీస్ చేస్తాము అనేది ఈ వీడియోలో గమనించండి. అయితే అండి, బాబావారు ఏ విషయాన్ని గురించి మనకి తెలియజేయబోతూ ఉన్నారు అది తెలుసుకునే ముందు మిమ్మల్ని అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామందికి ఈ వీడియోస్ చాలా నచ్చుతున్నాయి, ధైర్యంగా ఉంటున్నాయి అక్క. మీ వీడియో రాగానే నేను ప్రతి ఒక్క వీడియో చూస్తూ ఉంటాను, ఎంతో నచ్చుతున్నాయి, ధైర్యాన్ని ఇస్తున్నాయి, ఇది నా కోసమే చెబుతున్నదా అన్నట్లుగా ఉంటున్నాయి అని తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, మీ పాదాలకు నమస్కారం చేస్తున్నాను అంటారు. అలా కాదండి, అసలు ఆ వర్డ్ అట్లాగే అనకూడదు, ఏ రోజున అనకూడదు. మనందరం సాయి బిడ్డలమండి. నాకు తెలిసిన విషయాలు మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా కామెంట్ సెక్షన్లో మీకు బాబావారితో ఉన్న అనుభవాలను కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడమే నాకు మీరందరూ ఇచ్చే అతిపెద్ద గిఫ్ట్ ఫ్రెండ్స్. అయితే మీరు మొదటిసారి కనుక ఈ వీడియో చూస్తూ ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, చిన్న కామెంట్ అయితే ఇవ్వండి, లైక్ ఇచ్చి మీకు ఎటువంటి అభిమానం ఉన్నదో చాటుకుంటారు అని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, సాయినాథుడు మనకు ఏ విషయం గురించి చెప్పాలి అనుకుంటున్నారో మనకి తెలుసుకుందామండి. అలాగే రాత్రి పడుకునే ముందు కూడా అందరితో బాబావారు మనకి రోజంతా ఏం తెలియజేశారు ఏంటి అనేది మననం చేసుకుంటూ ఉండాలండి. అయితే బాబావారు సచ్చరిత్రలో ఉన్నప్పుడు కూడా సాయినాథునికి ఎంతోమంది భక్తులు ఉండేవారు కదా. అయితే కొంతమంది భక్తుల్ని అంటే కాగడా హారతికి ఒక భక్తుడిని, అలాగే మధ్యాహ్న హారతికి ఒక భక్తుడిని, అలాగే రాత్రి పడుకునే ముందు కూడా అందరినీ ఇంటికి పంపించేసేవారు. కానీ కొంతమందిని మాత్రం బాబావారు తనతో నిద్రించడానికి ఉంచుకునేవారు. అవన్నీ మనం చూసాం కదా. అలాగే ఈరోజు బాబావారు ఏమి చెబుతున్నారు అంటే, సాయినాథుని మనసులో మాటను పంచుకోవడానికి నిన్నే ఎంచుకున్నాను బిడ్డ అని చేతులు చేయేసి పట్టుకుని ఎలా చెప్తున్నారు చూడండి, పైన స్కిప్పింగ్ చూడండి ఫ్రెండ్స్, అలాగా చెప్తూ ఉన్నారు. అలా చెప్తే ఏ బిడ్డ సాయి బిడ్డ బాబావారి మాట వినకుండా ఉంటాడండి? తండ్రి మాట బిడ్డ విని తీరాలి ఎప్పుడైనా సరే, అది మనకి మేలు జరుగుతుంది అని నమ్మాలి. ఎంచుకున్నాను బిడ్డ అని ఎందుకు అంటే, ఈ మాట నీవు అయితే సరిగ్గా వింటావు నాయనా, దానిని అర్థం చేసుకుంటావని, దానిని ఒక రహస్యంగా భావించి ఎవరితోనూ చెప్పకుండా నా బాబా చెప్పారు అని ఆలకిస్తావు నాయనా, దానికి నీవే సరైన భక్తుడివి అని నేను నిన్ను ఎంచుకున్నాను అని చెప్తూ ఉన్నారండి. అట్లాగే బాబా మనతో చెబుతూ ఉన్నారని కాదండి, ఈ వీడియో విని ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే వింటున్నారో అదంతా బాబావారు వాళ్ళందరికీ వర్తిస్తుంది. సాయినాథుడు ప్రత్యేకంగా మనకే చెబుతున్నారు అంటే ఎవరైతే చూస్తూ ఉన్నారో ఈ వీడియో అందరికీ సొంతం ఫ్రెండ్స్. ఈ వీడియో ఎవరు చూసే వాళ్ళకి ఫ్రెండ్స్ సొంతం అన్నమాట. మీకే చెప్తున్నట్టు, నేను చూస్తున్నానా నాకే చెప్తున్నట్టు అనమాట, మీరు చూస్తున్నారా మీకు చెప్తున్నట్టు. అతి విలువైన రహస్యమైన ఆ విషయం ఏంటో తెలుసుకుందామా మరి. సాయినాథుడికి కూడా మనసులో బాధ సంతోషం ఉంటాయి కదండి. అట్లాగే ఆ విషయాన్ని బాబావారు మనతో, మన బిడ్డలమైన మనతో కాక ఇంకెవరితో షేర్ చేసుకుంటారు ఫ్రెండ్స్. అలాంటి విషయమే బాబావారు చెప్తున్నారు. ఒక ఊర్లోనంటండి ఒక ఋషీశ్వరుడు ఉన్నారంట. ఆయన చాలా అంటే చాలా పెద్ద ఋషీశ్వరుడు అంట.
ఆయన ప్రతిరోజు లేవగానే వాళ్ళ అమ్మ మొహం చూసేవాడంట. ఏంటి పూజ చేసుకుంటున్నా లెగవగానేను తర్వాత ఏ యాక్టివిటీస్ చేసినా, ధ్యానం చేసుకునేటప్పుడు కానీ ఇలా ఏం చేసినా సరే వాళ్ళ అమ్మ మొహం చూసేవారంట. బయటకు వెళ్ళినా కూడా వాళ్ళ అమ్మని చూసే బయటకు వెళ్ళేవారంట. అంత మంచి జరుగుతుంది మా అమ్మ మొహం చూస్తే నాకు అని చెప్పి. అయితే ఒకరోజు ఏమవుతుందంటే వాళ్ళ అమ్మ కనిపించదంట. కనిపించకపోయేసరికి అమ్మ, అమ్మగారు, అమ్మ, అమ్మ ఎక్కడున్నారు అంటూ చుట్టూ చూస్తూ ఉంటే వాకిటి ముందు ఒక భిక్ష అతను ఒక అంటే అంటే భిక్షాందేహి అంటూ బాబు భిక్షాందేహి అని అడుగుతూ కనిపించాడంటండి వాకిటి ముందు. ఏమిటి ఇంత పొద్దున్నే ఇలా ఇంటి ముందు భిక్షాందేహి అంటూ వచ్చావు, నేను మా అమ్మ మొహం చూడకుండా ఎవరిని చూసినా కూడా నాకు మంచి జరగదు అని చెప్పి భిక్ష అతన్ని చాలా విసుక్కుంటాడంట ఫ్రెండ్స్. విసుక్కుని అదలికి అతను పాపం బాధపడుతూ అతను వెళ్ళిపోతాడంట. ఈ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఇతను ఇదేంటి ఇతను ఎదురొచ్చాడు, మా అమ్మ ఉండటైతే నాకు అంత చక్కగా మంచి జరిగేది అని ఆలోచించుకుంటూ నడుస్తూ ఉన్నాడంట. రాజు దగ్గరికి అసలే బయలుదేరాను నేను అని చెప్పి అనుకుంటున్నాడంట. ఈ లోపల ఏమైంది, రాజుగారి దగ్గరికి వెళ్ళటము, రాజుగారు ఈయన్ని ఒక సలహా ఏంటంటే రాజుగారికి వాళ్ళ నాన్నగారు ఏదో లేఖ ఇచ్చారంట. ఆ లేఖలో గుప్తంగా నిధులు ఉన్నాయి, అవి మీరు కనిపెట్టుకోండి అని చెప్పి ఆయన కాలం చేశారంట. ఆ లేఖ వాళ్ళకి అర్థం కాక మంత్రులు వాళ్ళు అట్లా ఉంటారు కదండి రాజు దగ్గర, అట్లాగే వీళ్ళు కూడా ఋషీశ్వరుడు సలహాలు సందేహాలు తీర్చుతాడని చెప్పి ఈయనకు ఒక పేరు ఆయనకి అప్పచెప్పారంట. అదిగో చూడు, నేను వాళ్ళ అమ్మ భిక్షగాడి మొహం చూశాను కాబట్టి నాకు ఇట్లా అయ్యింది అని చెప్పి ఈయన ఆలోచించుకుంటా దానిలో చిన్న గుర్తులు లేఖలో టిక్కులు కొట్టుకుని, నేను నాకు ఒక రోజు గడువు ఇవ్వండి, నేను ఒక రోజులో చెప్తాను అని చెప్పి ఆ కాగితం ఆ లేఖ తీసుకుని ఇంటికి బయలుదేరతాడంట. బయలుదేరుతూ ఉంటే రిటర్న్లో మళ్ళీ ఆ ఋషీశ్వరుని గురించే, ఋషీశ్వరుడు ఆ భిక్షగాడిని గురించే ఈ అబ్బాయి ఎదురు రావడం వల్ల నాకు ఇట్లా జరిగింది అని తిట్టుకుంటా వస్తుంటే కరెక్ట్గా అదే ప్లేస్లో ఆ బిచ్చగాడు మళ్ళీ కనిపించాడంట. అమ్మో మళ్ళీ ఈ అబ్బాయి ఋషీశ్వరుడు నన్ను తిడతాడని చెప్పి ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడంట. పరిగెత్తుంటే ఏహా నువ్వు ఆగు, వెళ్తానికి వెళ్ళలేదు, నీ వెనకమాల నేను నిన్ను ఇవాళ ఏమైనా సరే నిన్ను వదిలిపెట్టను, ఏదో ఒకటి చేసి తీరుతానంటే ఈయన వెనకమాల ఆగు ఆగు అని ఈయన పెడుతున్నాడు. ఆయన పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక పాత ఇంట్లోకి వెళ్ళి దాక్కుంటాడంట. అతని వెనకమాల ఈయన కూడా వెళ్తారంట. వెళ్ళంగానే దాంట్లో ఆ లేఖలో ఉన్న గుర్తొచ్చి ఇదేను ఇక్కడే ఏదో ఉంది అని చెప్పేది గుప్తం తెలిసిపోతుందంట. తర్వాత నిధులు ఎక్కడున్నాయా అని చెప్పి ఒక చిన్న ఇంకో గుర్తు కోసం చూస్తే తలుపు పక్కన చిన్న ఇదిలాగా ఉంటుందంటండి, పెట్టిలాగా. ఆ పెట్టెలో ఉన్నట్టుగా గుప్తనిధి ఉన్నట్టుగా గోచరిస్తుందంట. తీరా చూస్తే దానిలో అన్ని మణులు మాణిక్యాలు అవన్నీ ఉంటాయంట. ఇది నేను ఇతని వల్లే ఇంత తెలుసుకున్నాను అని చెప్పి రాజుగారి దగ్గరికి వెళ్ళి ఈ గుప్తనిధిని చెప్తారంట. చెప్తే రాజు చాలా సంతోషించి ఇతనికి కోట్లు కోట్లు ఆస్తి ఇస్తే అది తీసుకుని వస్తారంట ఫ్రెండ్స్. వచ్చి ఆలోచించుకుంటాడంట, నాకు ఆ భిక్ష అబ్బాయి ఎదురు వస్తే తిట్టుకున్నాను నేను, కానీ అతను ఎదురు రావడం వల్లే కదా నాకు ఎంత మంచి జరిగింది అని చెప్పి అనుకుంటాడంట. అనుకుని అతనికి క్షమాపణ చెప్పుకుంటాడంట. మనం కూడా అంతే ఫ్రెండ్స్, వాళ్ళు ఎదురొచ్చారు వీళ్ళు ఎదురొచ్చారు అని మనం అనుకుంటాం, కానీ వాళ్ళు వీళ్ళు ఎవరు కాదండి. మన కర్మ ఫలితాలు, మనం చేసుకున్న పుణ్యం పాపాలే మనకి ఎదురు ముందుకు వస్తాయి. కానీ వాళ్ళు ఎదురు రావడం వల్ల వీళ్ళు ఎదురు వల్ల రాదు. మంచి పనులు చేస్తే మంచి జరుగుతుంది. మనం అందుకే బాబావారు ఏం చెప్తున్నారంటే రహస్యము అన్నారు. ఎందుకు అంటే మన వెనకమాలే బాబావారు మనల్ని చూస్తూ ఉంటారు, మనం ఏం చేస్తున్నామా ఏంటా అని చెప్పి. అప్పుడు ఆ భిక్షగాడి రూపంలో వచ్చింది ఎవరనుకుంటున్నారు? బాబావారే వచ్చి అంత మంచి చేశారనమాట. ఆ ఋషీశ్వరుడు పూజలు అన్ని మంచి మంచి పనులు చేయడం వల్ల అతనికి అంత మంచి జరిగింది. మన కూడా అంతే అండి, మనం ఇంత చేసాము అంత చేసామని ఎవరికి చెప్పుకోక్కర్లా. రహస్యంగా ఎవరికైనా కాలేజ్ ఫీజు కట్టినా, లేదంటే భోజనానికి నేను ఇంత చేశాను, భోజనం ఖర్చు పెట్టాను, లేదంటే బాబావారి గుళ్ళు అంత ఇచ్చాను, లేదంటే లేని వాళ్ళకి ఇంత ఇచ్చానని చెప్పుకోక్కర్లేదండి. మన బాబావారు మన వెనకమాలే ఉంటూ అన్నీ మనం చూస్తూనే ఉంటారు అన్న ఇది ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అయితే మీరందరూ కూడా మేమైతే ఎలాగైతే యాక్టివిటీస్ చేసుకుంటున్నామో అన్నీ చూసి మీరు చాలా సంతోషపడతారని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. మీరు ఇప్పుడే ఈ వీడియోలన్నీ చూసి కామెంట్ సెక్షన్లో అయితే మీకు ఎలా అనిపించినాయో తప్పకుండా నాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతండి. మీరు ఖచ్చితంగా ఇది వీడియోలు మీరు కూడా అలాగే చేసుకుంటారని మాత్రమే మీకు ఇది షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మా ఇంట్లో ఇదండి. మా ఇంట్లో బాబావారికి మేము ఇలా చేసుకుంటూ ఉంటాను. అవి కూడా ఈ ఫ్లవర్స్ అండి. షిరిడీలో మనం బాబావారి దగ్గరికి వెళ్తూ ఉంటే దస్ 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 అంటారు కదా, ఆ ఫ్లవర్స్ అంటే నాకు ఎంతో ఇష్టం. ప్రతిరోజు నేను బాబావారికి ఈ ఫ్లవర్స్తో డెకరేషన్ చేసుకుంటూ ఉంటాను. చాలా బాగుంటాయండి. దీంట్లో 2 పూలు పెట్టి ఒక బంతి పువ్వు ఇచ్చి మనం బాబావారి దర్శనానికి వెళ్తూ ఉంటే ఇస్తారు కదా, ఆ ఫ్లవర్స్ అన్నమాట. చాలా బాగుంటాయి ఈ ఫ్లవర్స్. అపురూపంగా దీన్ని ప్రత్యేకంగా తీసుకొచ్చి బాబావారికి నేను పెడుతూ ఉంటాను. సాయిబాబా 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 సాయిబాబా. చూడండి ఫ్రెండ్స్, రోజ్ ఫ్లవర్స్ మధ్యలో బాబావారి అలంకారం అండి. ప్రతిరోజు ఇలా మేము దండేసుకుని కింద డెకరేషన్ చేసుకుంటూ అప్పుడప్పుడు మధ్యలో షేర్ చేస్తూ ఉంటాను మీకు. ఇది మన ఇంట్లో బాబావారండి. మీరు మధ్యాహ్న హారతి చూసే బాబావారు వేరేగా ఉంటారు, మీరు అబ్జర్వ్ చేయండి. నేను ఇట్లా యాక్టివిటీస్ చిన్నగా పెడుతూ ఉంటానన్నమాట. ప్రతి చోట ఒక రకంగా ఒక అంటే ద్వారకామాయి బాబావారిని కూడా మేము ద్వారకామాయిలో చేసామండి, నామం చెప్పారు. అది కూడా మీ దీనిలో పెట్టాను నేను, ఆ వీడియో కూడా చూడండి. బాబావారిని గురుదేవ గురుదేవ అని మేమందరం మా సాయి బిడ్డలందరం కలిసి ప్రతిరోజు మేము ఆ సాంగ్ అంటే మాకు చాలా ఇష్టం. అలా మేము బాబా గురువు గారిని తలుచుకుంటూ అలా అందరం ఒక చోట చేరి చక్కగా అప్పుడప్పుడు కలుస్తామండి. ఫలానా రోజు ఈ రోజు ఈ రోజు అనుకుంటాం అనమాట. ఆ రోజున మేమందరం అట్లా కలుసుకుని బాబా వారికి యాక్టివిటీస్ చేసుకుంటూ ఉంటా ఉంటాం అనమాట. ఫ్రెండ్స్, ఎంతో అక్కడ కూడా అంతే అండి, అందరం కలిసి ఇలా చేసుకోవాలి అనుకున్నప్పుడు చెప్పుకుంటాం అనమాట. ఫ్లవర్స్ అన్నీ పెట్టుకుంటాము. ఇదిగో ఫ్రెండ్స్ వచ్చింది చూడండి, ఇదే మేమందరం కలిసి పాడుకునే పాట.
पालन करना, रहम नजर करना, बच्चों का पालन करना, रहमो नजर करो प्रभु मोरे साई, तुम्हारी नहीं मुझे बाबा रहमो नजर करो मैं बंदा तुम्हारा, मैं बंदा तुम्हारा।